ఎవరికి దర్శనం అయిపోవాలంటే బయటకు వస్తే మేము జీవనాలు ప్రసాదం పెడతామండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Chaithu's world. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే గ్రీన్ సిటీలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. అక్కడ లక్షదీపోత్సవం అయితే జరుగుతుంది. సో మేము మా ఫ్యామిలీతో కలిసి అయితే వెళ్తున్నాము. నిన్న వెళ్ళి ఆల్రెడీ అంతా ప్రిపరేషన్ అంతా చేసాము. సో ఇప్పుడు పూజ అన్నమాట. సో మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా అయితే ఈ వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే.
గోవిందా గోవిందా.
గ్రీన్ సిటీ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఎక్కడ చూసినా సెక్యూరిటీ గార్డ్స్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, ఎందుకంటే పొలిటికల్ లీడర్స్ వస్తున్నారంట. సో వెహికల్స్ని కూడా చాలా దూరంలోనే ఆపేశారు. సో ఎవరు వచ్చారు ఏంటి అనేది లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
మన రామ్మోహన్ నాయుడు గారిని మా యొక్క వైభవ వెంకటేశ్వర స్వామి నిండా నూరేళ్లు చల్లగా చూడాలని ఆ వెంకటేశ్వర స్వామిని.
సో అదన్నమాట, మా అంకుల్ స్పీచ్ ఇస్తున్నారు ఒకవైపు అయితే. సో ఆయన మాటలోనే విన్నారు కదా. శ్రీ గౌరవనీయ కేంద్ర పౌర విమానయాన మంత్రి అయిన శ్రీ రామ్మోహన్ నాయుడు గారు వచ్చారండి. సో రండి చూద్దాము, మీకు చూపిస్తాను. వీలైతే బిజీగా ఉంటారు, సో ట్రై చేద్దాము. ఈలోపు ఒక లుక్ అయితే వేసుకోండి దేవుని. సో అక్కడ ఉన్నారండి రామ్మోహన్ నాయుడు గారు. నేనైతే ఓ గాబరా గాబరాగా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసుకోవాలి, మాట్లాడాలి అని అలాంటివి ఏమి ఉండవు మనకు. సో దూరం నుంచినే ఒక చిన్న క్లిప్ అయితే మీకు చూపించేశాను. మనకంత పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదండి పొలిటికల్ లీడర్స్ అంటే వాళ్ళు వీళ్ళతో పిక్స్ తీసుకోవాలని. మా ఫ్రెండ్స్ వీళ్ళు తీసుకున్నారు, బట్ నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు. మా ఫ్రెండ్స్ ఏమో వెళ్ళి తీసుకోపోవే మళ్ళీ వెళ్ళిపోతాడు అని చెప్తున్నారు, బట్ నో ప్రాబ్లం అని చెప్పాను నేను.
చైతు ముందుకు తీయించుకోండి.
చూసారు కదా, మా ఫ్రెండ్స్ వెళ్ళవే వెళ్ళవే అన్నారు, బట్ ఏం అవసరం లేదని చెప్పాను నేను. అంత ఫోటో తీసుకున్నంత మాత్రాన ఏమొచ్చేస్తుంది మనకి అని చెప్పాను నేను. సో ఇప్పుడైతే మీకు టెంపుల్ మొత్తం చూపిస్తానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారో, అదే మీన్ అలంకరించారో దీపాలతో అయితే. చూస్తున్నారు కదా, నేను దీపాలన్నీ వెలిగించక ముందు మీకు ఒకసారి అయితే టెంపుల్ మొత్తం చూపిస్తాను మ్యాక్సిమం. తర్వాత దీపాలు వెలిగించిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. వేరియేషన్ ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి లక్ష్మీ సమేతంగా ఎంత బాగా కొలువున్నారో కదండి. ఈ ఉజ్వల సేవ అంటారు కదా, సో ఇవాళ ఊపి పూజ చేస్తారనమాట. సో అది ఇక్కడ ఏమో పారిజాత వృక్షంలో స్వామివారు ఉన్నారండి. నెక్స్ట్ మీరు చూస్తున్నట్లయితే ఒక సైడు భోజనాలకి అంటే I mean dinner అనమాట. టూ సైడ్స్ అయితే డివైడ్ చేసి పెట్టారు. వన్ సైడ్ ఏమో విఐపీస్, వన్ సైడ్ ఏమో నార్మల్ పీపుల్స్ అనమాట. సో నెక్స్ట్ మిడిల్ పార్ట్ చూస్తున్నట్లయితే ఇక్కడ ఒక స్టేజ్ అయితే సెట్ చేశారండి. ఇక్కడ సాంగ్స్ పాడే వాళ్ళు, డాన్స్ చేసే వాళ్ళకి చాలా అందంగా నీట్గా ఉంది కదండి.
రామా నీ పదధూళులే పదివేలు నీ పదములే చాలు.
చాలా మంచిగా అయితే పాటలు పాడుతున్నారండి వీళ్ళు, చాలా బాగా నచ్చింది నాకైతే. నెక్స్ట్ చూస్తున్నట్లయితే చిన్న చిన్న పిల్లలు ఒకే యూనిఫామ్లో నీట్గా చాలా డిసిప్లైన్గా అయితే వస్తున్నారు. ఏంటమ్మా మీరు ఏం చేయబోతున్నారంటే మేము కోలాటము డ్యాన్స్ చేయబోతున్నామా అంటే ఏం చెప్పారు. ఒకవైపు ఏమో అక్కడ డ్యాన్స్ కోలాటము అవి జరుగుతుంటే ఇంకొక వైపు ఏమో లోపల టెంపుల్ లోపల పూజలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. సో రండి ఒకసారి పూజ దగ్గరికి అయితే వెళ్దాము. అక్కడైతే సందు లేరండి, మీకు పూజ చూపించాలి అనుకున్నాను, బట్ నేను బయట ఉండడం వల్ల అక్కడ జనాలంతా ఆక్యుపై చేసేసారు. సో ఇప్పుడు మీకు చూపించబోయేది నేను నా చేతులతో వేసిన ముగ్గులండి ఇవన్నీ. మీకు ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదా, నేనే వేసాను అనమాట. మా ఫ్రెండ్కి చూపిస్తున్నాను, చూడవే ఇవన్నీ నేనే వేసాను, ఈ సర్కిల్స్ మొత్తము ఈ పిల్లర్స్ మీద ఇవన్నీ నేనే వేసానని చెప్పానండి. ఇదేమో హోమము ప్లేస్ సంథింగ్ ఏదో అంటారు దీన్ని. సో మీకు ఎలా ఉంది, నచ్చిందా? సో చాలా బాగా అనిపించింది నాకైతే. ఇప్పుడైతే ఆకాశ దీపం వెలిగించడానికి ఆకాశ దీపానికి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఆకాశ దీపం వెలిగించిన తర్వాత దీపాలన్నీ వెలిగిస్తారండి. సో రండి వెళ్దాం చూద్దురండి.
నాన్న ముందుకు రా, ఏ ముందుకు రా. ఊపు ఉయ్యాల.
చూస్తున్నారు కదండి ఎంత కన్నుల పండుగగా ఉందో. అస్సలు మాటల్లో అయితే చెప్పలేను నేను, అంత వైభవంగా జరుగుతుంది ఇక్కడ లక్షదీపోత్సవం అయితే. ఎవ్రీ ఇయర్ ఎవరి పాటికి వాళ్ళు అస్సలు ఆలోచించరనమాట. ఇంకా ఒక్కొక్క దీపం దగ్గర ఒక్కొక్క మనిషి ఉన్నట్లుగా టెంపుల్ మొత్తం. ఇక్కడ నేను టెంపుల్ ఫ్రంట్లో ఉన్నాను మెయిన్ ప్లేస్లో, కానీ రిమైనింగ్ చాలా మంది అయితే టెంపుల్ మొత్తం అటు సైడ్ ప్లాంట్స్ మొక్కలు ఉన్నాయి కదా, అటు సైడ్ అంతా ఉంటారనమాట. నేను ఇక్కడ వీడియో అంతా తీసుకొని అటు సైడ్ వెళ్ళేసరికి అన్నీ వెలిగించేశారు. విత్ ఇన్ సెకండ్స్లో వెలిగిపోతాయండి దీపాలన్నీ. నేను అన్నీ అయితే కవర్ చేయలేకపోయాను. మొత్తం అన్నీ కవర్ చేసుకొని నేను ముగ్గులు వేసిన చోటుకి వెళ్ళేసరికి సగం అన్నీ కొండెక్కిపోయాయి అనమాట. సో మీకు ఇప్పుడు మొత్తం లైన్గా ఆర్డర్లో చూపించబోతున్నాను చూడండి. అసలు ఇలాంటి చోట ఉండడం, మనం చూడడం, మన కన్నులతో ఇలాంటి వైభవాన్ని చూడటం అనేది అసలు మనం ఎంత అదృష్టం చేసి ఉంటే తప్ప మనం ఇలాంటివన్నీ చూడలేమండి. అసలు నాకైతే ఎంత హ్యాపీగా ఉందో, ఎంత సంతోషంగా ఉందో అసలు మాటల్లో అయితే చెప్పలేకపోతున్నానండి. అంత హ్యాపీగా ఉంది. మీరు కూడా ఈ వీడియోలో చూసి, ఈ వ్లాగ్లో చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని, ఆ దేవుడి కృప మీకు అందుతుందని, ఆశీస్సులు మీకు అందుతాయని భావిస్తున్నాను. నేనైతే ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేసేసానండి. మనం టెంపుల్ చుట్టూ ఒకసారి అయితే తిరిగి వద్దామండి. అక్కడ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
చూడు అందరూ అప్పుడే నేను అక్కడ చూసొచ్చే లోపల ఇక్కడ అన్నీ వెలిగించేశారు. సో ఇదంతా తిరిగి అటు సైడ్ కవర్ చేయాలంటే మనకు చాలా టైం పడుతుందండి. సో ఒకసారి అయితే ఒక లుక్ వేసుకోండి మొత్తం టెంపుల్ మొత్తం అయితే ఎంత బ్యూటిఫుల్గా, ఎంత కాంతిగా, ఎంత బాగుందో కదండి అసలు. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ లక్ష దీపోత్సవం రోజైతే. సో నేనైతే అస్సలు మిస్ అవనండి ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజున. సో ఒకసారి చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఎలా వెలుగుతున్నాయి దీపాలు. ఇదైతే చివర కాదు, కొంచెం మిడిలే. ఇంకా నేను అటు సైడ్ వెళ్ళి ఆ కార్నర్కి వెళ్ళి కూడా ఒకసారి ఒక క్లిప్ అయితే వీడియో తీసి పెడతాను. సో మీరైతే చూసి ఆనందిస్తారని భావిస్తున్నాను. మా చిన్నోడి దగ్గర కూడా వెలిగించానండి 2-3 దీపాలు అయితే. జస్ట్ ఫార్మాలిటీకి 2-3 దీపాలు వెలిగిస్తే చాలు. బట్ కొంతమంది అయితే అదే పనిగా వెలిగించాలి అనుకుంటారు. సో చూడండి, నేను ఇటు కార్నర్కి వచ్చాను, ఇప్పుడు కోనేరు దగ్గరకు వస్తున్నాను. ఇది వచ్చి కోనేరు అనమాట. ఇక్కడ మనము కార్తీక దీపాలు వదులుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ దేవునికి కొన్ని ఫార్మాలిటీస్ చేస్తారు. సో ఇది కార్నర్లో ఉంటుంది. ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ మొత్తం టెంపుల్ మొత్తం అయితే ఒకసారి ఒక లుక్ వేసుకోండి. ఎంత బ్యూటిఫుల్గా, ఎంత కాంతిగా, ఎంత అందంగా ఉందో అసలు ఆ టెంపుల్ అయితే. సో నేను మా చిన్నోడు ఇద్దరే వచ్చామండి. మా ఆయన అయితే రాలేదు, మా పెద్దోడు కూడా రాలేదు. ఎందుకంటే వాడు 10th class కాబట్టి వాడికి స్కూల్ ఉంటుంది, కొంచెం లేట్గా అయితే వస్తాడు, లాస్ట్లో వస్తాడు మేబీ. సో చూడండి బయట వైపు కూడా ఎంత, ఇది రెండో ద్వారము, దక్షిణ ద్వారం అంటారు కదా అది, తూర్పు ద్వారం అటు సైడ్ ఉంటుంది. సో ఇప్పుడు చూడండి ఇక్కడ కూడా మొత్తం దీపాలు వెలిగించారు బయట మొత్తం. So last year, before last year అయితే మొత్తం స్ట్రీట్ మొత్తం గ్రీన్ సిటీ మొత్తం డెకరేట్ చేశారు అనమాట లైట్స్తో. అదైతే ఇంకా సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి ఇక్కడ మొక్కల మధ్యలో దీపాలు పెట్టారు. నేను ప్రీవియస్ వ్లాగ్లో చూపించాను కదా ముగ్గులు రంగవల్లీలు. సో అందులో ఇలా దీపాలు పెట్టి వెలిగించాను అనమాట. బట్ ఆల్రెడీ సగం కొండెక్కిపోయింది, ఎందుకంటే నేను అదంతా తీసుకొని ఇక్కడికి వచ్చాను. సో ఈ లోపల సగం అయితే కొండెక్కిపోయాయి. అన్ని దీపాలు ఒకటేసారి వెలిగిస్తారు. లాస్ట్ ఇక్కడికి వచ్చేసరికి దీపాలన్నీ కొండెక్కిపోయాయి చూడండి. అసలు ఏంటి మిస్ అయిపోయాను ఇక్కడ అని అనిపించింది. కొంచెం స్పీడ్గా వచ్చింటే ఇవి కూడా నేను మిస్ అవ్వకుండా వ్లాగ్లో అయితే పెట్టిండొచ్చు. బట్ it's okay, అన్నీ కవర్ చేయలేను కదా ఒకేసారి. సో ఈ శివలింగం అంతా నేను వేసింది చూపించాను కదా మీకు ఆల్రెడీ, మా ఫ్రెండ్ వినాయకుడిని వేసింది. బట్ ఇది ఒక క్లిప్ మాత్రం జస్ట్ కొద్దిగా మిస్ అయిపోయింది. సో ఇక్కడ కూడా కొన్ని కొన్ని దీపాలు అయితే కొండెక్కిపోయాయి.
Yeah, it's okay. Maximum 90% అయితే కవర్ చేయగలిగాను అని అయితే నాకు అనిపిస్తుందండి. మీకు ఎలా అనిపిస్తుందో ప్లీజ్ కామెంట్లో చెప్పరా. చూస్తున్నారు కదండి ఎంత వైభవంగా జరిగిందో లక్షదీపోత్సవం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ మీరు గమనించారా, సేఫ్టీ పర్పస్ కూడా చాలా బాగా జాగ్రత్తలు తీసుకున్నారండి. ఎంతమంది పోలీసులు ఉన్నారో. ఇది వచ్చి డ్రోన్ కెమెరా అండి. డ్రోన్ కెమెరాతో కూడా ఎక్కడిదక్కడ వీడియోస్ తీయడం అలర్ట్గా చూస్తూ ఉంటారు అనమాట, ఏదైనా జరుగుతుందా అనేసి. ఇంకా ఫైర్ ఇంజిన్ కూడా ఉందండి అటు సైడ్, ఏదైనా ఫైర్ లాంటివి ఏదైనా హఠాత్తుగా సంభవిస్తాయా ఏంటి అనేసి ఫైర్ ఇంజిన్ కూడా పెట్టి ఉంచారు. సో ఇది అండి, చాలా జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది. ఫైనల్గా ఒకసారి సెల్ఫీ వీడియో అయితే తీసుకుంటున్నానండి. ఎందుకు అంటే ఎక్కడ నేను మీకు ప్రాపర్గా అయితే కనిపించలేదు కదా వీడియోలో, అందుకని. యాక్చువల్గా వేడి సెగ ఎక్కడ చూసినా హీట్ హీట్గా ఉంది. సో దానివల్ల వీడియో కూడా సరిగ్గా రావట్లేదు. సో నేను ఇవన్నీ ఎక్కడ మిస్ అయిపోతానో మీకు చూపించడం అనేసి ఫస్ట్ వీడియో అంతా షూట్ చేసిన తర్వాత అయితే దేవుడి దర్శనానికి వెళ్తున్నానండి. సో ఇది యాక్చువల్గా ఫస్ట్ మీకు చూపించాలి, బట్ పర్లేదు, లాస్ట్ అయినా పర్వాలేదు, చూడండి దేవుడి దర్శనం కూడా చేసుకోండి. దేవుని దర్శనం చేసుకొని అర్చన చేయించుకుందామని నేను వస్తేమో పంతులు గారు నాకు ఒక బాధ్యత పెట్టారండి. తిరుమలలో లాగా భక్తుల్ని లాగేస్తారు కదా తిరుమలలో, అలాగా నన్ను లాగేయమని చెప్పారు. సో అమ్మ మీరు ఫాస్ట్గా లాగేయండి లాగేయండి అని చెప్పేసి అన్నారన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయితే భక్తుల్ని కొంచెం ఫాస్ట్గా మూవ్ చేశాను అనమాట. ఆ తర్వాత రిలాక్స్గా అర్చన చేయించుకొని దగ్గరగా దేవుని దగ్గరగా వెళ్ళి బాగా ప్రేయర్ చేసుకొని ఆశీర్వాదం తీసుకొని అయితే వచ్చానండి. ఈ లోపల మా పెద్ద అబ్బాయి కూడా వచ్చాడండి. సో ఆయన కూడా దేవునికి దండం పెట్టుకొని ఆశీర్వాదం తీసుకొని వచ్చాడు. స్పెషల్గా ఆశీర్వదిస్తున్నాం అనమాట మా పెద్దోడిని పంతులు గారు. సో ఒకసారి దేవుణ్ణి బాగా దర్శనం అయితే చేసుకోండి. మీకోసమే నీట్గా ఒక దగ్గరగా వీడియో అయితే తీశాను. అసలు ఆ భగవంతుని ఎంత చూసినా తనివి తీరదండి. నాకైతే ఎంత చూసినా మళ్ళీ మళ్ళీ ఇంకా ఇంకా చూడాలి అనిపిస్తుందండి. సో నాకైతే అలా అనిపిస్తుంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం, అందరినీ చల్లగా చూడు తండ్రి. సో నేను మీ తరపున కూడా నేనే ప్రేయర్ చేసేసానండి మా వెంకన్న స్వామికి. సో బ్లెస్సింగ్స్ మీకు కూడా తప్పకుండా ఇస్తారంట మా వెంకన్న స్వామి నాకు చెప్పారు. సో మీలో ఎవరైనా నా వ్లాగ్స్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మిస్ అవ్వకండి. సో ఎప్పుడైతే మనము డిన్నర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏమేమి పెడతారు, ఏంటి ఏం ఐటమ్స్ పెడతారు ఏంటి అనేది అయితే ఒకసారి మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, స్వీటు, ఉప్మా, ఇడ్లీ, పొంగల్, ఇంకొక రైస్, ఇంకొక టైప్ ఏదో ఒక రైస్, అంటే సాంబార్ రైస్ అనుకుంటా, బోండము, చట్నీలు, సాంబారు ఇవన్నీ అన్నమాట. సో మా ఫ్రెండ్స్ మీకు హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పండి. సో ఇది హ్యాపీగా తింటున్నాము. సో ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. మీడియా కూడా వచ్చారు, మీడియా కూడా ఎవ్రీ ఇయర్ వస్తారన్నమాట. సో వీళ్ళు వచ్చి మీడియా కొంచెం పెద్దవాళ్ళతో మాట్లాడతారు వాళ్ళు, మనకైతే సంబంధం లేదు. మనం అయితే ఇప్పుడు బయటకు వెళ్దాము. డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది మాకు. పిల్లలు ముద్దు ముద్దుగా భలే డ్యాన్స్ చేస్తున్నారు కదండి. ఇటు సైడ్ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు, అసలు టూ మచ్ జనాలు ఉన్నారు కదండి. సో ఇదే అండి ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. So keep watching my channel. We will meet next video. Until then, bye bye.